హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఒక అద్భుతమైన వెంచర్తో మేము ముందుకు వచ్చాను. ఇండ్లకు ఆనుకొని మంచి ఎంప్లాయ్మెంట్ జోన్లో ఉన్న, మంచి రోడ్ కనెక్టివిటీతో ఉన్న వెంచర్తో మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న road 100 feet road, 150 feet road ప్రపోజల్లో ఉంది. లొకేషన్ విషయానికి వస్తే ఈ వెంచర్ రాయపోల్ విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఈ విలేజ్ వచ్చేసి ఇబ్రహీంపట్నం మండల్లో ఉంది. ఇది HMDA RERA approved project. ఈ వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయ్యాయి. మంచి ఎంట్రన్స్ ఆర్చ్తో 50 feet, 40 feet, 33 feet CC roads ఇచ్చారు. ప్రతి ప్లాట్ మీద 80% వరకు లోన్ అప్రూవల్ వస్తుంది. ఈ వెంచర్ ఎంప్లాయ్మెంట్ జోన్లో ఉందని ఎందుకన్నానంటే, ఈ వెంచర్ నుంచి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో 500 ఎకరాలలో బీఈఎల్ అనే సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ వెంచర్ నుంచి ఇబ్రహీంపట్నం బస్ స్టాండ్ కేవలం 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇండ్లకు ఆనుకొని ఉంటుంది కాబట్టి ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ యొక్క one of the main highlight ఏంటంటే, కంపెనీ వాళ్ళు ఈ వెంచర్లో కొన్ని విల్లాస్ కట్టబోతున్నారు. దీనివల్ల ఫ్యూచర్లో ప్లాట్స్ యొక్క ప్రైస్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఫ్యూచర్ సిటీ పరిధిలో ఏడు మండలాలు ఉంటే అందులో ఇబ్రహీంపట్నం కూడా ఒక మండలం. సో ఈ వెంచర్ కూడా ఫ్యూచర్ సిటీ పరిధిలోకి వస్తుంది. సో ఈ వెంచర్ ఇండ్లకు ఆనుకొని ఉంటుంది, మంచి రోడ్ కనెక్టివిటీతో ఉంటుంది, మంచి ఎంప్లాయ్మెంట్ జోన్లో ఉంది, ఫ్యూచర్ సిటీ పరిధిలోకి కూడా వస్తుంది. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు ఇబ్రహీంపట్నంలో చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయని. ఈ వెంచర్లో వన్స్ విల్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందంటే 3000 వరకు ప్రైస్ హైక్ ఉంటుంది. ఈ వెంచర్కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.